రాజ్యసభ స్థానాలు అమ్ముకోవడం కడు శోచనీయమని మాజీ మంత్రి, జిల్లా వైసీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆరోపించారు. రాజమండ్రి గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడారు. ఎన్నికల్లో గెలవలేని సామాజిక వర్గాలకు చట్టసభల్లో గాలం విప్పే అవకాశం జగన్ కల్పించారని వివరించారు. బీసీలకు ఫలాలు అందించడంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించారని పేర్కొన్నారు. పార్లమెంట్లో 8 స్థానాలకు ఎన్నికలు జరిగితే 4 స్థానాలు బీసీలకు కేటాయించారని గుర్తు చేశారు. రాజకీయాల్లో నైతికత లేకుండా చంద్రబాబు రాజీనామాలు చేయించారని విమర్శించారు. మోపిదేవి వెంకటరమణతో రాజీనామా చేయించి మత్స్యకారులకు తీరని అన్యాయం చేశారని విచారణ వ్యక్తం చేశారు. ఈ పదవి సానా సతీష్కు కట్టబెట్టడాన్ని తప్పుపెట్టారు. ఇది చరిత్రలో ఎప్పుడూ జరగనిది అని అభిప్రాయం వ్యక్తం చేశారు. చంద్రబాబు ధనం పెంచుకోవడానికి చేశారని ప్రజలకు అర్థమవుతుందన్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల వ్యాఖ్యలను ఆయన సమర్థించారు. టీడీపీలో బీసీలకు నిజంగా అన్యాయం జరుగుతుందన్నారు. రాజ్యసభ సీట్లు కేటాయింపులో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ కులాల గొంతు నొక్కేస్తున్నారని, చరిత్రలో బీసీలకు అన్యాయం చేసిన వ్యక్తిగా మిగిలిపోతారని ధ్వజమెత్తారు. ఈ నెల 13వ తేదీన రాజమండ్రి కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులకు అండగా కలెక్టర్కు వినతిపత్రం అందజేత కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల అభ్యర్థులు హాజరవుతారని చెప్పారు.
ఒకటి ఆర్ కృష్ణయ్య గారు భారతీయ జనతా పార్టీ నుంచి, రెండు బీరా మస్తాన్రావు గారు తెలుగుదేశం నుంచి. 3 స్థానాలు బీసీలకు ఉంటే మూడో స్థానాన్ని అంటే మత్స్యకార సోదరుల మనోవేదనకి, మత్స్యకార సోదర వాణి దేశ అత్యున్నత సభలో వినపడకూడదా అనేటువంటి మనోవేదనకి మత్స్యకారులు గురయ్యేటట్టుగా వారి బాధని వర్ణనాతీతంగా స్వాతంత్రానంతరము మత్స్యకార సోదరులకి రాజ్యసభలో స్థానం కలగటం అంటే అది ఒక కళ. అటువంటి కళని చెరిపేశారు. మోపిదేవి వెంకటరమణ గారు రాజీనామా చేస్తే ఆ స్థానాన్ని సానా సతీష్ గారికి ఇచ్చారు. ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. సతీష్ గారికి కేటాయించడం, బీసీ వర్గాలకు సంబంధించిన సీటును కేటాయించడం, సతీష్ గారికి కేటాయించే ముందు ఆయన గురించి కథనాలని వారే ప్రచురించడం, అనేకమైనటువంటి కథనాలని ప్రచురించడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. వారి పత్రికలే, వారి పత్రికల్లోనే కథనాలు వచ్చాయి. ఆ కథనాలని మళ్ళీ వాళ్ళ భిన్నంగా వారికి కేటాయించారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ సామాజిక సమతుల్యత కోసం లేకపోతే సోషల్ ఇంజనీరింగ్ చేసిందో ఆ వర్గాల వాణిని వినిపించేటువంటి ఆ వర్గాల గొంతు మోగపోయేటట్టుగా కేవలం ఇది వ్యాపార కోణంలో ధనమే ప్రధానంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాజ్యసభ సీట్లు కేటాయించినటువంటి సందర్భం చూసాం.